Hello viewers, welcome to Politikos. మనం ఈరోజు ఎల్బీ స్టేడియం వద్ద ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమ్మేళనం అయితే జరుగుతుంది, దీనికి ముఖ్య అతిథిగా ఖర్గే గారు విచ్చేస్తా ఉన్నారు. సో ఖర్గే గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి గారి, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి, మండల స్థాయిలో ఉన్నటువంటి వారు కావచ్చు, మరియు గ్రామ గ్రామాన ఉన్నటువంటి వారందరినీ కూడా వారు ఈరోజు పలకరించడం జరుగుతుంది. సో దాదాపు ఇక్కడ సుమారుగా 17,000 మంది నుంచి 20,000 మంది వరకు వచ్చే అవకాశం ఉందని కూడా పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. సో దీంట్లో ముఖ్యంగా ఖర్గే గారు ఏం మాట్లాడతారు, కేసీ వేణుగోపాలరావు గారు ఏం మాట్లాడతారు, మరియు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారనే విషయం పైన కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఖర్గే గారు చెప్పే విషయాలు ఏవైతే పార్టీని ఎలా బలోపేతం చేయాలి, పార్టీని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఎలా గెలవాలనే ముఖ్య దిశానిర్దేశం చేయబోతా ఉన్నారని కూడా తెలుస్తూ ఉంది. సో ఇక్కడ వచ్చినటువంటి నాయకులు అడిగి తెలుసుకుందాం, అసలు వారు పార్టీతో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారా, సో పార్టీ రానున్న రోజుల్లో ఏం చేయబోతా ఉంది, ఇక్కడ వచ్చినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వారందరినీ ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం, వారు ఏం చెప్తారు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ రోజు కాంగ్రెస్ కార్యకర్తలతోటి, గ్రామాధ్యక్షులతోటి ఖర్గే గారు ఎలాంటి విషయాలు చర్చించే అవకాశం ఉంది?
రానున్న రోజుల్లో మనకి స్థానిక ఎలక్షన్లు కానీ మున్సిపల్ ఎలక్షన్లు కానీ వస్తూ ఉన్నాయి. అట్లాగే పార్టీకి అప్పట్లో చూసుకున్నా ఇప్పట్లో చూసుకున్నా మీరు రానున్న రోజుల్లో రోజు రోజుకి పార్టీ బలోపేతం జరుగుతుంది. ఇది ఈ కేవలం ఈ సభ, ఈ సమ్మేళనం మాకు ఉన్న ఒక పవర్ని చాటాలని, అట్ the same time మా శ్రేణికులలో ఒక ధైర్యాన్ని, ఒక జోష్ని నింపాలని ఒక ఇది విధంగా దీన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం ఈరోజు. అదే విధంగా మల్లికార్జున్ ఖర్గే గారు దీనికి ముఖ్య అతిథిగా వస్తా ఉన్నారు. ఈ సమ్మేళనానికి ప్రతి ఒక్కరితో ఆయన బూత్ లెవెల్ స్థాయి కార్యకర్త నుంచి కానీ లేకపోతే క్యాడర్తో కార్యకర్తలతో మమేకమై ఈరోజు చాలా విషయాలు చర్చించనున్నారు. అది ఇప్పుడు వారి మాటలోనే మనం తెలుసుకుందాం ఈరోజు ఆయన మాట్లాడే మాటలు.
అయితే కామారెడ్డి డిక్లరేషన్ లో మీరు 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పారు, కానీ ఆ మాట మీరు ఇంకా నిలబెట్టుకోలేకపోయారు. బీసీల ద్వారా మీకు ముప్పు ఉన్నది, మీరు గెలిచే అవకాశం కూడా లేదు, గ్రామాల్లో మిమ్మల్ని నేలమట్టం చేస్తాం, మిమ్మల్ని గెలవనీయకుండా కూడా చేస్తామని కూడా బీసీ నాయకులు చెప్తా ఉన్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
బీసీలకు వచ్చేసరికి బీసీలకి ఈ ప్రభుత్వం చాలా చేస్తూ ఉన్నది. ఇప్పుడు మీరు మొన్న చూసుకోగలిగితే మంత్రివర్గంలో కూడా వారికి ఒక చోటు కల్పించడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి అన్న గారు మాటనిచ్చిరో అది మీ అందరికీ తెలుసు. ఈ రోజు వరకు ఆయన మాట తప్పని వీరుడు, మాట ఇచ్చిండంటే చాలా మందిని ఒడగొట్టిన ధీరుడు. మీకు ఈ విషయం చాలా మందికి మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలుసు. మాట ఇచ్చి ఓడగొట్టిన ధీరుడు, మాట ఇచ్చి నిలబెట్టుకున్న వీరుడు. సో అన్నీ ఏదైతే చెప్పినారో అది కొంచెం సమయం సందర్భం చూసుకొని అందరినీ నిర్వహిస్తూ ప్రజల్లోకి ఇంకా ఒక ఈ ఆశాజ్యోతిని, ఈ ఒక మంచి దీన్ని తీసుకుపోతారు అనేది మీ అందరి ముందుకు నేను హామీ ఇస్తాను.
గ్రామ స్థాయిలో మీకు వ్యతిరేకత ఉంది, అందుకే మీరు ఈ సభ పెట్టి ప్రజల్లో మళ్ళీ మీరు వెళ్ళాలని చూస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. గ్రామ స్థాయిలో నిజంగానే మీకు వ్యతిరేకత ఉందా?
గ్రామ స్థాయిలో వ్యతిరేకత ఉంది అని విపక్షాలు చెప్తా ఉన్నాయి. ఈరోజు విపక్షంని నేను అడుగుతున్నా, గ్రామ స్థాయిలో వ్యతిరేకత ఉంటే ఈరోజు ప్రభుత్వంలోకి మా రేవంత్ అన్న కానీ, మా ప్రజాపాలన కానీ, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేది కాదని మీ అందరికీ సభాముఖంగా ఈ మీడియా రూపకంగా తెలియజేసుకుంటున్నా. అందరికన్నా ఎక్కువ ఇటు సిటీలో కానివ్వండి, అటు గ్రామాల్లో కానివ్వండి, అటు డిస్టిక్లలో కానివ్వండి, అందరికన్నా ఈరోజు ఎవరైనా ఆనందం పొందుతున్నారు అంటే అది వాళ్ళే. మీరు ఆ ప్రజల్లోకి నేను అదే చెప్తా ఉన్నా, ఇవన్నీ ఒక బూటకాలు, ఇవన్నీ మాటలు చెప్తా ఉంటారు జనాలు. ఇక విపక్షంలో ఉండాలా, విమర్శించకపోతే ఇదవుతుంది అన్నట్టు వాళ్ళ ఒక దృష్టి ఉంటుంది. బట్ మా ప్రభుత్వం ప్రజల పాలన అందిస్తూ జనాల్లోకి ఇంటింటికి చేర్చి ఇంటింటి బూత్ స్థాయి నాయకులను, పాత నాయకులను అందరినీ తీసుకొని వస్తూ ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. అలాగే మా మీనాక్షి నటరాజన్ గారు కూడా ప్రతి ఒక్కరు, ప్రతి పాత కార్యకర్త ఎవరైతే పార్టీ కోసము ఈరోజు అహర్నిశలు కష్టపడి ఈరోజు ప్రభుత్వంకి తీసుకొచ్చినారో వారి గురించి వారి దృష్టిలో ఉండి, వాళ్ళు దృష్టిలో ఉంచుకొని వారికి ఈరోజు సమకూలిన వారికి ఒక వ్యక్తిత్వమో లేకపోతే ఒక పదవో లేకపోతే వారికి ఒక అర్హత కల్పించడం ఈరోజు జరుగుతుంది.
ఏదైతే మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఏదైతే మెయిన్ హామీలు ఉన్నాయో, అటు నిరుద్యోగులు కావచ్చు, ఇటు మహిళలు కావచ్చు, ఇటు పలు విధాలైనటువంటి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క హామీలు ఇవ్వడం జరిగింది. సో అవన్నీ మీరు ఫుల్ఫిల్ చేసిరా? మీతోటి, మీ పార్టీతోటి, మీ పాలనతోటి అందరు సంతోషంగా ఉన్నారా?
అదే చెప్తా ఉన్నా, ఈరోజు ఈ సమ్మేళనానికి ఇచ్చేసిన ఈ ప్రజా జనం ఏదైతే ఉందో ఇక ప్రజా ప్రభంజనం అని చెప్పుకోవచ్చు. మీరు అందరు చూసుకుంటే, మీరు లోపలికి వెళ్ళండి, 15,000 కార్యకర్తలు అన్నారు. బహుశా మీకు ఒక 1000-2000 మంది ఎక్కువనే తగులుతారేమో, తక్కువ అయితే తగలరు. దాని యొక్క నిదర్శనమే, it is the example for what today's government is, what's today governance is. Revanth Reddy గారు దూసుకుపోతా ఉన్నారు. రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి గారు అండతో మాలాంటి ఎంతో మంది కార్యకర్తలు, ఎంతో మంది లీడర్లు అదే వారి యొక్క వేసిన బాటలో నడుస్తా ఉన్నది మీకు హామీ ఇస్తాను.
స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు క్లీన్ స్వీప్ చేస్తారా?
నేను అదే చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు గతంలో ఒక మాట చెప్పడం జరిగింది, ఒక్కటంటే ఒక్క పార్లమెంటు సీటు కూడా రానివ్వను అన్నారు. మీకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకి తెలుసు, ఇరు రాష్ట్రాల ప్రజలకి తెలుసు, ఏఐసిసి రేవంత్ రెడ్డి మాట ఇస్తే తప్పని మొగోడు. సో మీరు చూస్తూ ఉండండి, స్థానిక ఎన్నికల్లో మా ఒక ప్రభంజనం, మా ఒక ప్రభావం ఎట్లా ఉంటుంది అనేది డెఫినెట్గా జనాలు అందరూ చూస్తారు. రానున్న రోజుల్లో క్లీన్ స్వీప్ డెఫినెట్గా జరుగుతుంది. అది జరుగుతుందని ఆకాంక్షించేది మేం కాదు, మా కార్యకర్తలు ఉన్నారు, మా ఫైటర్లు ఉన్నారు. దానికంటే ఎక్కువ కృషి చేసి గెలిపించుకొని వస్తారు గల్లీ గల్లీ తిరిగి. మేము మా కార్యకర్త, మా ప్రజలతో మేము మమేకమై ఎల్లప్పుడూ రోజుకి ప్రతిరోజు కలుస్తూ వారి యొక్క ఇబ్బందులు కానీ వారి యొక్క సమస్యలు తీరుస్తా ఉన్నాం.
మీ ప్రభుత్వ పాలన ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారా?
ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. మీరు ఏదైతే క్వశ్చన్ వేశారో 100కి 100% కూడా సక్సెస్లో ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల్లో ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేశాం కాబట్టి ఆ నమ్మకము ఆ నమ్మకం మాకు ఉంది కాబట్టే ఇలా సంతోషంగా ఉన్నారని చెప్పి సందర్భం తెలియపరుస్తా ఉన్నాం.
మేడం, మీ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నారంటే 100% హ్యాపీగా ఉన్నట్టే. ఎందుకంటే గత పాలకులు ఏ రకంగా చేసిండ్రు అనేది ప్రతి ప్రజానీకానికి తెలిసిన విషయమే. తెలంగాణ ప్రజలందరూ కూడా వాళ్ళను వద్దనుకునే ఈరోజు కాంగ్రెస్ పార్టీని తీసుకురావటం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికైతే మేమందరం కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాము. వారు కూడా వారి నాయకత్వంలో ఎలాంటి భేషజాలు పోకుండా ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం చేసే విధంగా వారు ఎదురు చూస్తున్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే మీరు గెలిచే అవకాశం ఉందా ఎక్కువ స్థాయిలో?
గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలలోకి తీసుకెళ్లటమే మా బాధ్యతగా మేము మా గవర్నమెంట్ తరపున, మన రేవంత్ రెడ్డి గారి తరపున ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు అందరూ కూడా మంచిగానే ఉన్నారు. అందరూ కూడా రేవంత్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారని చెప్తున్నారు. కానీ ప్రతిపక్ష నాయకులు మాత్రం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమీ చేయట్లేదని చెప్పి ఒక దుష్ప్రచారం చేయటం వల్ల చాలామందికి కొంచెము ఇబ్బందిగా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా మేము రాబోయే ఎలక్షన్లో మేము గెలిచి తీరుస్తామని మేము మీకు తెలియజేస్తున్నాం.
ఖర్గే గారు రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఖర్గే గారు ఇచ్చే సందేశం ఏముండబోతా ఉంది?
ఖర్గే గారు రావాల్సిన అవసరం ఏంటంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా జాతీయ అధ్యక్షులుగా తను ఇప్పటి వరకు కూడా హైదరాబాద్కి రావటం జరగలేదు. కనుక మొదటిసారిగా తొలిసారిగా ఈరోజు క్రియాశీలక కార్యకర్తల సమావేశానికి ఈరోజు రావటం అనేది ఒక మంచి పరిణామం. ఎందుకంటే వాళ్ళని ఉత్తేజపరిచే విధంగా వారందరికీ కూడా మేమున్నాము, పైనుంచి మేమందరము కూడా మిమ్మల్ని సమన్యాయంగా చూస్తాము, మీకు ఎలాంటి ఇబ్బందులు లేదని తెలియజేయడానికే ఇక్కడికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఖర్గే గారి సందేశం ఏముండబోతా ఉంది?
ఖర్గే గారి సందేశం ఏం లేదు, అందరూ కూడా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో అందరూ కూడా మంచిగా అంటే అన్ని విధాలుగా మీకు అందరికీ మేము తోడ్పాటుగా ఉంటాము. మీరు రాబోయే ఎలక్షన్లో కానీ మంచితనంగా మన గవర్నమెంట్ గురించి, మనం చేసే పథకాల గురించి, మనం ఇచ్చే పథకాల గురించి అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లటం వల్ల మన ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా వారు సందేశం చేయాలని తెలియజేయడం జరుగుతుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో ఏదైతే విలేజ్ క్యాడర్లో నెగిటివిటీ అనేది ఉంది. ప్రజలు అంటే అప్పుడు పట్టించుకున్నంత ఏదైతే పాదయాత్రలో పట్టించుకున్నంత విధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోలేదని ఒక వ్యతిరేకత ఉంది. దాన్ని రూపుమాపడానికి ఖర్గే గారు వచ్చారంటే మీరేమంటారు?
అలాంటిది ఏం లేదు. వాస్తవంగా మీరు కూడా ప్రతిసారి కూడా చూస్తూ ఉంటారు, గవర్నమెంట్ ఏదైతే వస్తుందో అప్పుడు విపరీతమైన బర్డెన్స్ ఏర్పడతాయి. ఒక సీఎం గారిగా వారు అందరినీ చూసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ ప్రత్యేకంగా ఈరోజు పెట్టడానికి కారణం ఏంటంటే ఒకే వ్యక్తి అందరినీ చూసుకోలేడు కనుక కార్యకర్తలకు వాళ్ళందరికీ కూడా సందేశం ఇస్తూ ఏ రకంగా మీరు ముందుకు పోవాలనే ఉద్దేశంతో వారు ఈరోజు రావటం జరిగింది. ఏ పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీయే విజయం సాధిస్తుంది. మన గవర్నమెంట్ ఇంకా ముందుకు పోతుంది. మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మనం తెలంగాణలో మన రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనం ముందుకు పోగలుగుతాం.
రైట్, మనతో పాటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారా ఈ రాష్ట్రంలో?
చాలా చాలా సంతోషం గురు. ఈ రోజు ఇక్కడ మీటింగ్ చూస్తుంటే చూసిరుగా, లోపల ఎంతమంది ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారు. ఈ రోజు చరిత్ర ఏఐసిసి ప్రెసిడెంట్ డైరెక్ట్ వచ్చి కార్యకర్తలను ఉద్దేశించి వారితో కలవడం, వారితో మాట్లాడడం ఏనాడు జరగలేదు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంత సీరియస్ గా తీసుకుంది. ఇక్కడ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పరిపాలించే అవకాశం ఇచ్చారు, వాళ్ళకి సేవ చేసే అవకాశం ఇచ్చారు. కాబట్టి ఏం చేస్తే ఇంకా బాగుంటుంది ప్రజలకు, నా కార్యకర్తలకు thanks చెప్తూ కార్యకర్తలను ఉత్తేజపరచడానికి మన పథకాలు, మన ఎజెండా, మన ప్రిన్సిపల్స్ అన్ని గ్రామ స్థాయిలో తీసుకెళ్ళడానికి ఒక మీటింగ్.
అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ నిరుత్సాహంగా ఉన్నారని డైరెక్ట్ గా ఖర్గే గారే రంగంలో దిగారా?
No, not at all. Everyone is happy. అందరు ఇక్కడ చూసి ఇంత బ్రహ్మాండంగా ఎక్కడ చూస్తే కలకల్లాడుతుంది, ఒక పండుగ వాతావరణం ఉంది. ఈ రోజు ఏఐసిసి ప్రెసిడెంట్ ని చూడాలి, కలవాలి, మీటింగ్ లో ఉండాలంటే కష్టమైన పరిస్థితి. ఈ రోజు వాళ్ళే వచ్చి కార్యకర్తను కలుస్తున్నారంటే కార్యకర్తలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు, చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు.
మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు బీసీలకు 42% రిజర్వేషన్ కావచ్చు, ఇటు నిరుద్యోగులకు ఎక్కువ శాతంలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అవన్నీ చేయకుండా మీరు ఎలక్షన్స్కి పోతే మీరు గెలిచే అవకాశం ఉందా?
అన్ని చేసినాం కదా. 10-10 సంవత్సరాల చరిత్రలో ఎవరు చేయని కూడా ఒక సంవత్సరంలో 56,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నిరుద్యోగులకు కూడా అన్ని చూసుకుంటూ నిరుద్యోగులకు ఉద్యోగం ఇచ్చినాం, కావాల్సిన వాళ్ళకి అన్ని ఇచ్చినాం. కాకపోతే ప్రతిపక్షాలు కాబట్టి వాళ్ళు గల్లోలు పెట్టడం అలవాటే కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఈ రోజు ప్రజలు, నిరుద్యోగులు అందరు సంతోషంగా, అందరు హ్యాపీ.
ఖర్గే గారు ఏం మాట్లాడబోతారు ఈరోజు?
ఈరోజు విన్నాం మనం కూడా, వారు మాట్లాడిన విన్నాక దాని తర్వాత ఎట్లా తీసుకెళ్దాం చూద్దాం.
కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? అసలు ఈ సభ పెట్టడానికి గల కారణాలు ఏంటి?
ఈ సభ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు హైదరాబాద్ రావడం, రాష్ట్ర స్థాయి సమావేశం కావడం, కార్యకర్తల్లో నూతన ఉత్సాహం, ఎలక్షన్ల తర్వాత మరొక్కసారి బూస్టింగ్ ఇవ్వడానికి వాళ్ళు వచ్చారు. రేవంత్ రెడ్డి గారు సంవత్సరం కాలంగా చేసిన వాగ్దానాల్లో సగం వాగ్దానాలు నెరవేర్చారు. ఇంకా 3.5 సంవత్సరాల్లో మిగిలిన వాగ్దానాలు కూడా నెరవేరుస్తారని ప్రజలకు ఇప్పుడిప్పుడే నమ్మకం కలుగుతూ ఉంది. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదుట పడుతూ ఉంది కాబట్టి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, రైతులు సంతోషంగా ఉన్నారు. సన్నబియ్యం ఇవ్వడం వల్ల బడుగు బలైన వర్గాలు కూడా చాలా సంతోషపడతా ఉన్నారు.
మీ పార్టీ అంటే ఎలక్షన్ కి ముందు వచ్చే ముందు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, బూత్ స్థాయి కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేసినారు. అట్లాంటి కార్యకర్తలు మీ పార్టీ వచ్చిన తర్వాత పట్టించుకోలేదని నిరుత్సాహంతో ప్రజలు ఉన్నారని చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు?
అది ఒట్టి ప్రతిపక్షాల ఆరోపణ కానీ ఇంకోటి కాదు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వము పాలనలో గాడిలో పడతా ఉంది. గత ప్రభుత్వం చేసిన 70-80 లక్షల కోట్ల రూపాయలు ఏదైతే అప్పు ఉందో దాన్ని అధిగమిస్తూ వారు ఇచ్చిన వాగ్దానాలు రైతులకు రుణమాఫీ కానివ్వండి, ప్రజలకు సన్నబియ్యం కానివ్వండి, 2 రూపాయల ఫ్రీ బస్ కానివ్వండి, కరెంటు కానీ గ్యాస్ కానీ ఇస్తా ఉన్నారు. ఇంకా కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, అవి పూర్తిగా కూడా ఫిల్ చేసే అవకాశము మనకు భరోసా కలుగుతా ఉన్నది.
అంటే మీరు ఇచ్చిన హామీలలో నిరుద్యోగులకు ఎలాంటి న్యాయం చేయలేదు, నిరుద్యోగులంతా మీ పార్టీ పైన నిరాశ చెంది ఉన్నారని చెప్తే వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో సర్పంచ్లుగా, ఉప సర్పంచ్లుగా నిలబడి మీ పార్టీని ఓడించే ప్రయత్నం చేస్తామంటున్నారు.
ఇప్పుడు జాబ్ క్యాలెండరు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినట్టు ఇప్పుడు దేశంలో ఎక్కడ ఇవ్వలేదు కదా. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇచ్చి అందరికీ నిరుద్యోగులకు ఉద్యోగ పత్రాలు ఇస్తున్నాడు. ఇలాంటి ప్రభుత్వం ఇప్పటిదాకా స్వతంత్రం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి తర్వాత ఎవరు ఇవ్వలేదు. అన్ని ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందుతుంది.
మీ పార్టీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసిందా?
100%. మొన్న ఎప్పుడైతే కేసీఆర్ గారు చేయంది కూడా 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి తగ్గుతుంది.
అంటే వచ్చే రోజుల్లో మీ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందా, గెలుస్తుందా గ్రామాలలో?
100% గ్రామ స్థాయిలో కానీ, మండలాల్లో కానీ, జిల్లాలో కానీ, ఇప్పుడు రాబోయే ఏ ఎలక్షన్ కానీ, జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ కూడా కానివ్వండి, కాంగ్రెస్ జెండా రెపరెపలాడేయడానికి రేవంత్ రెడ్డి గారు మరి పిసిసి అధ్యక్షులు, బూత్ స్థాయి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కంకణం కట్టుకొని ఉన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. అమలు చేయడంలో భాగంగా ప్రభుత్వం ద్వారా పేదలు, మహిళలు, అన్ని వర్గాలు గతంలో పేదలకు దొడ్డు బియ్యం ఇచ్చేది, ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చేతోటి ఆ బియ్యం ద్వారా అన్ని కుటుంబాలు చాలా సుఖ సంతోషాలు పేదవారు ఉంటున్నారు. గ్యాస్ కానీ, అదేవిధంగా రైతు భరోసా కానీ, రైతు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులు ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు 10 సంవత్సరాల్లో. ఈసారి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లులు ప్రతి విలేజ్కి, ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 నుండి 5000 ఇవ్వడం జరిగింది. మా ములుగు కాన్స్టిట్యున్సీలో సీతక్క చొరవతోటి 6000 ఇల్లు దాదాపుగా మేము అన్ని తీసుకొని ముగ్గు వేయడం జరిగింది.
గెలుస్తుందా ఈసారి కాంగ్రెస్ గెలుస్తుందా?
ఖచ్చితంగా భారీ మెజారిటీతోటి సీతక్క గెలిచే, పోయినసారి 32,000, ఈసారి 40,000 పై చిలుకతోటి సీతక్క గెలవడం జరుగుతుంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు గెలుస్తారా మీ దగ్గర?
మా ఉమ్మడి మండలంలో 24 గ్రామ పంచాయతీలు, 8 ఎంపీటీసీలు, జడ్పీటీసీ అన్ని ఏకీగ్రహంగా కైవసం చేసుకుంటామని తెలియజేసుకుంటారు.
మీ దగ్గర రుణమాఫీలు అన్ని కరెక్ట్ గా జరిగినాయి అందరికి?
రుణమాఫీలు జరిగినాయి. కాకపోతే 2018 కంటే కొన్ని ముందున్నాయి, ఒకటి అరాకొర అవి తప్ప మిగతా అన్ని 95% మా మండలాల్లో రుణమాఫీ జరిగింది.
తెలంగాణ రాష్ట్రానికి ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే రావడంతో హైదరాబాద్ నగరంలో ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తల నాయకుల మధ్యలో కూడా ఎంతో ఉత్సాహాన్ని ఈ కార్యక్రమం, ఈ సభ కల్పించింది. కాబట్టి వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో కాంగ్రెస్ విజయటంక మోయించనున్నదని ఇదొక సంకేతంగా మనం భావించవచ్చు.
చెప్పండి సభ గురించి.
నేడు మేము వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం రేవూరి ప్రకాష్ రెడ్డి గారు శాసనసభ్యులు గారి ఆదేశానుసారం మా యొక్క ప్రియతమ నాయకులు, భారతదేశ అధ్యక్షులు, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభకు గ్రామ ముఖ్య నాయకులు, గ్రామ అధ్యక్షులు మరి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దిశానిర్దేశం స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మేము మరి 100కు 100% కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుందని అధికారంలోకి వచ్చి మరి ఈ యొక్క 16 నెలల్లో మరి అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం సుభిక్షంగా పోతా ఉంది. మరి అదేవిధంగా మరి ఏ అక్రమాలు జరగకుండా, ఏ అన్యాయాలు జరగకుండా మరి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందే దిశగా ఈ ప్రజాప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మరి సన్న బియ్యం కావచ్చు, మరి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మరి అదేవిధంగా బస్సు, ఆర్టీసీ బస్సు ఫ్రీ ఉచిత బస్సు కావచ్చు, మహిళలకు రుణాలు కావచ్చు, అనేక విషయాలలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందంజలో ఉంది. రైజింగ్ వన్లో మరి దేశంలోనే మరి తెలంగాణ మొదటి స్థానంలో ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దిశగా ఈ యొక్క సభ దిశానిర్దేశం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఇది కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చెప్తున్నటువంటి మాట. ఏదైతే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చాలా హామీలు ఇవ్వడం జరిగింది. సో హామీలు దాదాపు ఎక్కువ శాతం అయితే నిర్వహించడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ శాతం నిర్వహిస్తాము. అదేవిధంగా ఆ రాష్ట్రం అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మేము బయటికి సుభిక్షంగా తీసుకోవడానికి ట్రై చేస్తా ఉన్నాం. సో అందుకనే మాకు కొన్ని పనులు డిలే అవుతున్నా కూడా మేము రానున్న రోజుల్లో ఆ పనులు అన్నింటినీ కంప్లీట్ చేసి ప్రజల్ని ఒక సుభిక్ష పాలన అందిస్తామని కూడా చెప్తా ఉన్నారు. సో ఏదైతే ఈ రోజు సభ ఏదైతే జరుగుతా ఉందో దాంట్లో ఖర్గే గారి సమావేశంలో ఖర్గే గారు మా అందరినీ కూడా దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, పార్టీని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే అంశాలపైన కూడా మాట్లాడబోతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. సో దీనిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. చూద్దాం కాంగ్రెస్ నాయకులు, ఏఐసిసి నాయకులు ఖర్గే గారు ఏం మాట్లాడతారు, రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, వాళ్ళు ప్రజలకు ఎలాంటి దిశానిర్దేశం ఇవ్వబోతా ఉన్నారు. సో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని వారు ప్రజలకు ఎలా తీసుకెళ్లబోతున్నారు కూడా చూడాల్సిన అవసరం ఉంది. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This Srikanth with video journalist Venkatesh Goud.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.